హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమనగారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, సాధారణంగా మనలో చాలామంది మొదటిసారి కొడుకు పుట్టినప్పుడు ఫంక్షన్లు పార్టీలు చేసుకుంటూ ఉంటారు. సరే, మనమేదో సంబరంగా పార్టీలు ఫంక్షన్లు చేసుకుంటూ ఉంటే ఆ ఫంక్షన్కి కానీ లేదంటే పార్టీకి వచ్చిన వాళ్ళు కొంతమంది అమ్మలక్కలు గుంపులుగా చేరి అక్కడ పుట్టినటువంటి బాబును చూసి బాబు అచ్చం నీలానే ఉన్నాడమ్మా అని ఆ బిడ్డ తల్లితో కొంతమంది అంటే, మరికొంతమంది లేదు బాబు అచ్చం నీలాగే ఉన్నాడయ్యా అని చెప్పి ఆ బిడ్డ తండ్రితో అంటూ ఉంటారు. ఈ విధంగా అక్కలమ్మల సరదా మాటలతో సంబరాలు ముగిసిన తర్వాత ఈ బిడ్డ తల్లిదండ్రులు అంటే ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఏ రాత్రో ఓ సాయంత్రమో ఇంట్లో మంచంపై కూర్చొని, చూశావా పార్టీకి వచ్చిన చాలామంది బిడ్డ అచ్చం నాలాగే ఉన్నాడన్నారు అని భార్య అంటే, లేదు లేదు మా ఫ్రెండ్స్ మా బంధువులందరూ కూడా వీడికి అచ్చం అన్ని నా పోలికలే వచ్చాయన్నారు అని చెప్పి భర్త అంటూ ఉంటాడు. సో ఈ విధంగా అప్పుడప్పుడు భార్యాభర్తల మధ్య ఒక చిన్న సరదా వివాదం జరుగుతూ ఉంటుంది. కానీ ఇంత చిన్న విషయానికే సరదాగైనా సరే గొడవలు ఎందుకు పడతారు? మీరిద్దరు భార్యాభర్తలు అయినప్పుడు మీకు పుట్టినటువంటి బిడ్డకి కూడా మీ పోలికలే వస్తాయి కదా. ఎలాగైతే మీకు మీ అమ్మ నాన్న పోలికలు వచ్చాయో, ఎలాగైతే మీ భార్యకి మీ అత్తమామ పోలికలు వచ్చాయో, అదేవిధంగా మీకు పుట్టినటువంటి బిడ్డకి మీ పోలికలే వస్తాయి కదా. మరి ఇందులో విచిత్రం ఏముంది? ఎందుకని మీకు పుట్టినటువంటి బిడ్డ గురించి మీరు సరదాగైనా సరే గొడవలు పడుతూ ఉంటారు? ఈ గొడవలన్నీ కూడా సరదాగా అయితే పర్వాలేదు, కాస్త సీరియస్ అయితే చాలా పెద్ద గొడవగా మారుతాయి. సో ఈ విధంగా తమకు పుట్టినటువంటి బిడ్డకు నా పోలికలు ఉన్నాయని భర్త, లేదు నా పోలికలు వచ్చాయని భార్య, ఇలా సరదాకి కాలక్షేపానికి గొడవలు పడేటువంటి భార్యాభర్తలకి చురకలంటిస్తూ వేమనగారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యాన్ని చూద్దాం. అత్తమామ రూపం ఆలయి జన్మించే ఆలి మగని రూపు ఆయసుతుడు, తనని పోలియుండు తనయుడు అన్నట్టులా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అత్తమామ రూపం ఆలయి జన్మించే అంటే నీవు చేసుకున్న భార్య నీ అత్తమామల రూపమే కదా. ఇక్కడ ఆలి అంటే భార్య, అంటే మీ అత్తమామల రూపమే నీ భార్యగా పుడుతుంది కదా. అదేవిధంగా ఆలి మొగని రూపు ఆయసుతుడు, ఇక్కడ ఆలి మొగని అంటే భార్యాభర్తల, ఆలి అంటే భార్య అని చెప్పుకున్నాం కదా. ఎలాగైతే మీకు మీరు నాకు పుట్టినటువంటి బిడ్డ నన్ను పోలే ఉన్నాడని భార్య, లేదు నన్నే పోలి ఉన్నాడని భర్త అనుకుంటారో, మీరు కూడా అలాగే ఒకరి పోలికలతో పుట్టిన వాళ్ళే కదా. అందుకే మూడవ పదంలో అన్నాడు, తనను పోలియుండు తనయుడు అన్నట్టులా విశ్వదాభిరామ వినురవేమ. తనని పోలియుండు తనయుడు అన్నట్టులా, ఎలాగైతే మీకు మీరు నా తనయుడు నన్నే పోలి ఉన్నాడు అని మీరు అనుకుంటారో, అదేవిధంగా మీ భార్య కూడా మీ అత్తమామల పోలికతోనే ఉంటుంది కదా. సో ఏ విధంగా అయితే మీ భార్య మీ అత్తమామల పోలికను పోలి ఉంటుందో, అదే విధంగా నీకు మీ భార్యకు పుట్టేటువంటి పిల్లలు కూడా మీ పోలికనే కలిగి ఉంటారు కదా. ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు కదా. మరి యాదృచ్ఛికంగా జరిగే ఇంత చిన్న విషయానికి ఎందుకు తరచూ గొడవలు పడుతూ ఉంటారు అని చెప్పి భార్యాభర్తలకు చురకలంటిస్తూ చెప్పినటువంటి పద్యాన్ని విన్నాం కదా. అదేవిధంగా మనలో కొంతమంది అందమైన ఆడవాళ్ళ శరీరాల కోసం మగవాళ్ళు, అదేవిధంగా ఒక మంచి ఆకృతి కలిగిన మగవాడి శరీరం కోసం ఆడవాళ్ళు ఆరాటపడుతూ ఉంటారు, పరితపిస్తూ ఉంటారు. అదేవిధంగా మనలో కొంతమంది తమ అందమైనటువంటి శరీరాన్ని, తమ అందమైనటువంటి శరీర ఆకృతిని, దృఢమైన శరీర ఆకృతిని చూసుకొని మురిసిపోతూ ఉంటారు. సో ఈ విధంగా తమ శరీర ఆకృతిని చూసుకొని మురిసిపోయే వారికి, అదేవిధంగా ఇతరుల శరీరానికై పరితపించే వారికి చురకలంటిస్తూ వేమన గారు చెప్పినటువంటి మరో పద్యాన్ని చూద్దాం. అత్తమామ యుచ్చ ఆలయి జన్మించే ఆలిమగని యుచ్చ ఆయసుతుడు యుచ్చదేహమునకు నుత్సాహము పడనేల విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అత్తమామ యుచ్చ ఆలయి జన్మించే, ఇక్కడ యుచ్చ అంటే కలయిక, అదేవిధంగా మూత్రము పోసేటువంటి ద్వారము అని కూడా అర్థం వస్తుంది. సో అత్తమామల కలయిక వల్ల, అదేవిధంగా అత్తమామల మూత్ర ద్వారాల ద్వారా పుట్టినదే మన భార్య అవుతుంది అని చెప్పి చెప్తున్నాడు. అదేవిధంగా ఆలి మగని యుచ్చ ఆయసుతుడు అంటే భార్యాభర్తల కలయిక వల్ల పుట్టినవాడే పుత్రుడవుతాడు. ఇక్కడ సుతుడు అంటే పుత్రుడు. సో ఈ విధంగా ఇద్దరు వ్యక్తుల కలయిక వల్ల, లేదంటే ఇద్దరు వ్యక్తుల మూత్ర ద్వారాల వల్ల పుట్టినటువంటి ఈ దేహం కోసం ఎందుకు ఇంత ఆరాటం? ఈ దేహాన్ని చూసా నువ్వు మురిసిపోయేది, ఈ దేహం కోసమా నువ్వు ఆరాటపడేది? అందుకే మూడవ పాదంలో అన్నాడు, యుచ్చ దేహమునకు నుత్సాహము పడనేల విశ్వదాభిరామ వినురవేమ. అంతే కదా ఫ్రెండ్స్, ఇద్దరు వ్యక్తుల మూత్ర ద్వారాలే మన జన్మకు కారణమైనప్పుడు, ఈ శరీరానికి కారణమైనప్పుడు, ఇలా ఉచ్చపోసేటువంటి ద్వారం ద్వారా తయారైనటువంటి ఈ శరీరం కోసం ఉత్సాహం ఎందుకు, ఆరాటం ఎందుకు? ఫ్రెండ్స్, వేమన గారు రాసినటువంటి ఈ పద్యం కాస్త చేదుకి ఇటు నిజానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ దేహం పుట్టడానికి కారణమైనటువంటి ప్రక్రియను ఉచ్చగా పలకడం కాస్త చేదుగా ఉన్నా ఇది పచ్చి నిజం. ఫ్రెండ్స్, నిజానికి మనము ఏ దేహాన్ని అయితే చూసి మురిసిపోతూ ఉంటామో, ఏ కండలు చూసి మురిసిపోతూ ఉంటామో, ఏ శరీర ఆకృతిని కోరుకుంటూ ఉంటామో, ఏ అందాన్ని తరచు కావాలని కోరుకుంటామో, ఏ అందమైన శరీరం కోసం పరితపిస్తూ ఉంటామో, అదంతా కూడా నిజానికి ఒక రోత, ఒక యూజ్లెస్ థింగ్. పైకి మన దేహం ఇలా అందంగా ఎంతో ఆకృతి కలిగి ఉంటుంది, కానీ లోపల ఎప్పుడైనా మీరు పోస్ట్ మార్టం చేసేటప్పుడు చూడండి, మన శరీరాన్ని కోస్తే లోపల ఒక చెత్త బుట్ట ఉన్నట్టుగా ఉంటుంది. సో ఇలాంటి ఒక చెత్త కలిగినటువంటి బుట్ట కోసమా మనం ఆరాటపడేది? ఇటువంటి బుట్టను చూసుకొనా మనము మురిసిపోయేది? అసలు మనకి ఈ చెత్త బుట్ట అనేది ఎక్కడి నుండి వచ్చింది? మన తల్లిదండ్రుల యొక్క చెత్తే మన ఒక బుట్టగా వచ్చింది. అదేవిధంగా మన భార్య కూడా మన అత్తమామల చెత్తే ఒక బుట్టగా తయారైంది. మళ్ళీ మన మరియు మన భార్య యొక్క చెత్తే కొడుకు లేదంటే కూతురు అనేటువంటి ఒక చెత్త బుట్టగా బయటకు వస్తున్నాం. సో ఇలాంటి ఒక చెత్త బుట్ట కోసం ఆరాటపడడం, చెత్త బుట్టను చూసుకొని మురిసిపోవడం అన్నది నిజంగా విడ్డూరం. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, పిల్లల పోలికల విషయంలో తరచుగా సరదాగా గొడవలు పడేటువంటి భార్యాభర్తలకు, అదేవిధంగా ఉచ్చపోసేటువంటి ద్వారం ద్వారా తయారైనటువంటి ఈ దేహం కోసం ఆరాటపడే వాళ్ళకి, ఈ దేహాన్ని చూసి మురిసిపోయే వాళ్ళకి చురకలంటిస్తూ వేమన గారు ఈ రెండు చక్కటి పద్యాలను చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.